గట్టిగా మాట్లాడు. ఆడవాళ్ళు టిఫిన్ చేయరా?
శాంతరౌద్ర వీర త్రిశూలధారి.
జరుగు, జరుగు.
ఓ మానస అడిగి ప్లేట్ తీసుకున్నారు, రండి.
తిరుపతి జిల్లా కోటపట్టణంలో వెలసినటువంటి చల్లని తల్లి, వరాల తల్లి, అందరినీ ఆదరిస్తున్నటువంటి మహాతల్లి మన కోటమ్మ తల్లి. కోటమ్మ తల్లి దేవస్థానం చైర్మన్ గారు నల్లపరెడ్డి జగన్మోహన్ రెడ్డి గారు దంపతుల పర్యవేక్షణలో జరుగుతున్నటువంటి ఈ అన్నప్రసాద వినియోగ కార్యక్రమం 2021 సంవత్సరం నుంచి ప్రతి శుక్రవారం దాతల దాతృత్వంతో చాలా చక్కగా జరుగుతూ ఉంది. ఈరోజు కొన్ని వందల మంది పాల్గొని ఈ కార్యక్రమాన్ని అన్నప్రసాదం స్వీకరించారు. ఈరోజు దాతలు కెనడా వాస్తవ్యులు గుండ్లపల్లి హరీష్ గారు, శ్రీమతి స్వాతి గారు, వాళ్ళ పిల్లలు చిరంజీవులు సాయి రిషి, అయాన్, వాళ్ళ అమ్మ నాన్నగారు కమల్ గారు, నందకిషోర్ గారు, వారి యొక్క దాతృత్వంతో ఈరోజు ఈ మహాప్రసాద కార్యక్రమం జరిగింది. ఇట్లాంటి కార్యక్రమాలు చేయాలన్నా, తలపెట్టాలన్నా ఎంత పుణ్యం చేసుకొని ఉంటేనో, ఆకలైన వాడికి అంత అన్నం పెడితేనే అంతకన్నా పుణ్యం. ఎంత సంపాదించినా, ఎన్ని కోట్లు సంపాదించినా, ఎన్ని ఆస్తులు సంపాదించినా వెల లేదు. ఈ ప్రసాదం వినియోగంలో ఉన్నటువంటి విలువ దేనిలో లేదన్నమాట. అందువల్ల ప్రతి ఇంటి వారు, ప్రతి వారు కూడా దాతలై ఇట్లాంటి కార్యక్రమాలు చేయూతనిచ్చి ఇట్లాంటి కార్యక్రమాలు కానీ చేస్తే అంతకన్నా పుణ్యం ఈ ప్రపంచంలో ఎక్కడ దొరకదన్నమాట. మానసిక సంతోషం ఉండాలంటే సేవ చేయాలి. ఆ సేవలో ఉన్న ఆనందం ఇంకా దేంట్లో లేదు. అందువల్ల ప్రతి ఒక్కరు తెలుసు ఈ విషయం, కానీ డబ్బు తీయాలని మటు భయపడుతున్నారు. అది తీస్తేనే ఆనందం. దాచిపెట్టింది మటు మన మటు కాదు, మనం ఖర్చు పెట్టింది ఇతరులకు సహాయపడ్డదే మంది. కావున అందరూ కూడా ఇట్లాంటి సేవా కార్యక్రమంలో పాల్గొనండి, పుణ్యాన్ని సంపాదించండి, అందరి దగ్గర గౌరవింపబడండి, అందరి హృదయాల్లో నిలబడండి, అందరికీ ఆదర్శం అవ్వండి. సమర్థ సద్గురు సాయినాథ మహారాజ్ కీ జై.